వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని పట్టణ కన్వీనర్ మరియు ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ ఢిల్లీ బాబు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అందులో భాగంగా శనివారం ఉదయం ఇరవై ఒకటవ వార్డులో ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి గెలిపించాలని, ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ ఢిల్లీ బాబు ప్రచారం నిర్వహించారు. జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తికి మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కార్యకర్తలు పార్టీ శ్రేణులతో హోరాహోరీగా ప్రచారం జరిపించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే వాలంటీర్ వ్యవస్థ ప్రారంభమవుతుందని, ప్రతి గడపకు సంక్షేమ పథకాలతో పాటు పింఛన్లను కూడా ఇంటి వద్దకే వస్తాయని ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ ఢిల్లీ బాబు ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor S K Ghouse Basha, work board member Tajuddin, Munna, Hanumanthu, Chenchureddy, Munibabu, Fazal Mohammed, Anant Kumar, Munayya, Satish, Sunil, Ganapathi మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా అన్నా చూడండి.
రామ్ కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు వేసి ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటే మళ్ళీ అందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా ఇస్తారమ్మా. మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, మద్దెల గురుమూర్తికి రెండు వాళ్ళు ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు ఓట్లు కూడా మన ఫ్యాన్ గుర్తు రెండు మా రెండు ఎమ్మెల్యేగా ఎంపీ గారికి రెండు కూడా ఫ్యాన్ గుర్తు ఓట్లు వేయాలా? ఎమ్మెల్యేగా రామ్ కుమార్ రెడ్డి గారికి ఓట్లు ఫ్యాన్ గుర్తు.
అగా డౌన్ చేయి.
మీకు రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా జగన్ సీఎం చేస్తేనే మీ పేదవాళ్ళందరూ కూడా ప్రతి ఐదు కూడా అందుతుంది, అవునా కదా? రెండు ఓట్లు ఇస్తానా, రెండు కూడా ఒకటి మనం నేదురుమల్లి రామ్ కుమార్ ఎమ్మెల్యే గాను, గురుమూర్తి గారు ఎంపీ గారు, ఇద్దరికి రెండు ఫ్యాన్ గుర్తు వేసి మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేయాలా, మళ్ళీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారిని చేయాలి. ముందుకు రండి సునీల్.
ఆయన చూడా.
రెండు ఓట్లు వేస్తారమ్మా, రెండు మన ఫ్యాన్ గుర్తు చేయాల, ఎమ్మెల్యే గాను ఎంపీ గాను. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, మధ్యలో గురుమూర్తి గారు, ఎమ్మెల్యే గారు ఎంపీ గారు రెండు ఓట్లు ఫ్యాన్. రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ గారు రెండు కూడా ఎమ్మెల్యే గారు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, గురుమూర్తి గారికి ఎంపీ గారు. రెండు ఓట్లు వేసి
ఇదే
ఓటమ్మా నా ఎంపీ గారు ఓటు
ఏముంది?
రెండు వచ్చాయంటే ఇంకో పాంప్లెట్ కూడా అంటే ఎలా మీరా అమ్మా? రెండు ఓట్లు అమ్మా. ఎమ్మెల్యేగా మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, గురుమూర్తి గారు ఎంపీగా నిలబడుతున్నారమ్మా. మీరందరూ కూడా తప్పకుండా అందరూ కూడా ఫ్యాన్ గుర్తు చేసి మళ్ళా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి ఇంకా టెంకాయ చెట్లు అదే మినిమిడి మిషన్ కూడా చెప్పండి అని ఆ పేరు మార్పించుకున్నాం అదే. రండి, చకటకడం వచ్చేయాలా.
ఇది ఎప్పుడు జరిగింది నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా నన్ను.
అట్లా నా పక్క రండి, రా కేసలా ఇక్కడికి ఇచ్చేసిపోతాం.
అన్న అట్టే ముందరకు వచ్చాను అన్న.
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రామా ముందుకు రామా,
అమ్మా రెండు ఓట్లు ఇస్తాము, రెండు కూడా ఒకటి ఎమ్మెల్యే గారు నేదురుమల్లి
క్లోజ్లో ఉండాలి ఫోటో కూడా.
పదమూడో తేదీన ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నారు. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, గురుమూర్తి గారు. మన కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు చేయాలి అమ్మా. అమ్మా మే పదమూడో తేదీ ఎలక్షన్ ఉంటుంది, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ గాను రెండు, ఒకటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, ఒక ఎంపీ గారికి, రెండు ఫ్యాన్ గుర్తు ఓట్లు మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు.
రండి, టక్ టక్ టక్కన వచ్చేయాలా, మీరు నిలబడిపోవాలా, ఇచ్చేయాలా? కానీ కొట్టారు
రండి కొంతమంది.
మా రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు.
వేసుకున్నా జెండా అట్రా.